ఓం నమః శివాయ. దక్షిణ కాశీగా పిలువబడుతున్న తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని ప్రేమగా పిలుస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. మూల విరాట్టు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. అయితే ఈ ఆలయానికి సమీపంలోనే భీమేశ్వరాలయం కూడా ఉంది. ఈ భీమేశ్వరాలయం అంటే ముఖ్య రాజరాజేశ్వర స్వామి ఆలయం నుంచి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. అయితే నిన్న ఏకాదశి కదా, ఏకాదశి రోజు ప్రత్యేకమైన పూజలు ఎక్కడ జరుగుతాయి అంటే నా ఫ్రెండ్ కర్ణశ్రీ ఏం చెప్పారంటే, ఇక్కడ వేములవాడలో అందరం కూడా చాలా బాగా, అంటే ఆడవాళ్ళ మహిళలమందరము ఆ రోజు అందరూ ఉపవాసం ఉంటారు. మంచి ఆట పాటలతో స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు చాలాసేపు కాలక్షేపం చేస్తారు అని చెప్పడంతో ఇక అందరం కలిసి అక్కడికి వేములవాడకు వెళ్ళాము. అక్కడ నిజంగా కూడా మహిళలందరూ కూడా ప్రొద్దునుంచి ఏం తినకుండా అందరూ ఉపవాసమే. కానీ అసలు వాళ్ళ ఎవరి మొహాల్లో కూడా ఆ ఉపవాసం, ఆ నీరసం అన్నది కనిపించలేదు. స్వామిని కొలుస్తూ కాసేపు చిన్న పిల్లల్లాగా బాల్యాన్ని గుర్తు చేసుకున్నట్టుగా కాసేపు ఇలా ఆడుతూ కనిపించారు.
ఉపవాసాలు ఉన్నా కూడా వాళ్ళకి ఆ శక్తి ఆ రోజు నాడు ఆ విష్ణు భగవానుడు వాళ్ళకి సమకూరుస్తాడు. అట్లానే ఈ ఏకాదశి నాడు మంచి బంధుమిత్రులందరూ కూడా ఒకచోట చేరి ముద్దు ముచ్చట్లతోని ఆటపాటలతోని, ఇంకా వయసు బాగా చేతగాని వాళ్ళైతే ఒక చోట కూర్చొని స్త్రీల పాటలని, పురాణ కాలక్షేపాలని పిల్లలకు చెప్పుకుంటూ పది మందికి తెలిసేలా మన పురాణ కాలంలో ఎట్లా ఉండేది, మన ఆచార వ్యవహారాలు ఎట్లా ఉండేవి, మన పండుగల యొక్క ప్రాముఖ్యం ఏంది, ఇవన్నీ కూడా తెలవడానికి వాళ్ళందరూ కూడా ప్రయత్నించేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లాంటి తీరిక లేదు, ఆ సంతోషము లేకుండా పోయింది. అందుకే మళ్ళా మన వేములవాడ స్త్రీమణులందరూ కూడా కలిసి ఆ ధర్మాన్ని నిలబెట్టాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు పది మందికి చెప్పాలి అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ పండుగలన్నీ కూడా ప్రారంభించడం జరిగిందనమాట.
ఎంత చక్కగా ఆడుతున్నారు చిన్న పిల్లల్లాగా. ఇక్కడ అన్ని ఆటలు ఆడుతున్నారు. ఆ ఆటల్లో గెలిచిన వారికి బహుమతులు కూడా ఇచ్చుకున్నారు. చిన్న పెద్ద వయసుతో ఏమాత్రం సంబంధం లేకుండా బాల్య స్మృతులన్నీ కూడా గుర్తుకొచ్చాయని వీళ్ళందరూ అన్నారు. ఇక ఏంటంటే సాయంకాలం దాకా ఇలా ఆటపాటలతో అనేక రకరకాలైనటువంటి ఆటలు, అంటే బాల్ బకెట్లో వేయడం కానీ, బెలూన్స్ ఊది పగలగొట్టుకోవడం కానీ, అలాగే మనం అంటాం చెమ్మ చెక్క జారడేసి మొగ్గ ఆటలు కానీ, అలాగే భగవంతునితో భజనలు కూడా, ఇవన్నీ చేస్తూ అసలు ఎంత ఆనందంగా గడిపారో అక్కడ మహిళలందరూ కూడా. ఇటు ఉపవాసము అటు అందరి కలయికలతో అందరూ కూడా ఆనందంగా గడిపారు. నిజంగా పండుగలంటే ఇలాగే ఉండాలి. పండుగల రోజు చేసే ఉపవాసం ఆ ఉపవాసం చేసేటప్పుడు ఇంతమంది ఉంటే అసలు ఆకలి కూడా తెలియదు. ఎవ్వరి మొహాల్లో చూసినా ఆనందం తాండవం చేస్తూ కనిపించింది. అసలు మన పండగల యొక్క ప్రాశస్త్యం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ భీమేశ్వర ఆలయంలో ఇంతమంది మహిళలు ఒక చోట చేరి వాళ్ళందరూ స్వామిని కొలుస్తూ కాసేపు, అలాగే ఆటలాడుతూ మరి కాసేపు కనిపించారు. భీమేశ్వర ఆలయం అంతా కూడా చాలా సందడిగా అనిపించింది. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏకాదశి రోజు నిజానికి ఏంటంటే ఇది శివాలయం. ఈ శివాలయంలో ఏకాదశి ప్రత్యేక పూజలు చేస్తూ వీళ్ళు గడపడం అనేది శివకేశవులకు భేదం లేదు అనే విషయాన్ని వీళ్ళు చాలా స్పష్టంగా తెలియజేశారు. నిజంగా కూడా అసలు శివకేశవులకు భేదం లేదు, ఇద్దరూ ఒకటే. ఈ ఆటలు అనేటివి వాళ్ళ మానసిక ఆనందాన్ని రెట్టింపు చేశాయి. అలాగే శారీరకంగా కూడా కాస్త వ్యాయామం జరిగింది. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అనే తేడా లేదు. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న పిల్లల చేతుల్లో బెలూన్లు లాక్కొని మరీ ఆడేస్తున్నారు. అసలు నిజంగా ఆటలు ఆడితే మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో. ముఖ్యంగా ఇలాంటి పర్వదినాలు అంటే వేములవాడలో ఎప్పటి నుంచో కూడా ఏకాదశి రోజు అందరూ కలిసి ఇలా ఆటలు ఆడుతూ భజనలు చేస్తూ ఉంటారట. ఆ కల్చర్ని, ఆ అలవాటుని, ఆ సాంప్రదాయాన్ని మరుగున పరచకూడదని ఈ మహిళల యొక్క ఆశయం నిజంగా మెచ్చుకోదగింది, ప్రశంసనీయం. చాలా బాగా అనిపించింది. ఏమంటారు మరి? ఈ భీమేశ్వర ఆలయం చూడండి ఎంత బాగుందో నిజంగా. ఆ శిల్పకళకు మైమర్చిపోవాల్సిందే ఇంకా. ధన్యవాదాలు.